ఉత్త రా బయోచార్ వాడడానికి, దాన్ని బాగా ఎరువులో కలిపి మంచిగా దానికి టైం ఇచ్చి వాడడానికి చాలా తేడా వస్తుందండి. మనం తొందరలో చేసేది ఏమి అంటే, బొగ్గు ఉంది కదా తెచ్చేసేసి చెట్టుకి వేసేస్తాము. సారేమో 2 2x 3x Guinness record అన్నారు, ఇక్కడేమో ఏమి రాలేదు అనుకునే పరిస్థితి చాలాసార్లు వస్తుంది. సో ఇదేమి అంటే రా బయోచార్ చాలా దాంట్లో చాలా రంధ్రాలు, చాలా గ్యాప్స్, చాలా దప్పిక, దాహము, ఆకలి ఎక్కువ ఉత్త బయోచార్కి. సో దాంట్లోకి ఎంత టైం ఇస్తే అంత మంచిది, దాంట్లో న్యూట్రియంట్స్, దాంట్లో సూక్ష్మజీవులు, దాంట్లోకి అన్నీ వెళ్ళడానికి. సో ఎరువులో రోజు దిబ్బ పేడతో పాటు కొంచెం బొగ్గు వేసేసేసి దిబ్బ రెడీ అయ్యాక తీసుకుంటే ఇంకా మంచిది. తొందరలో ఫస్ట్ టైం వాడేటప్పుడు త్వరగా అప్లై చేయకూడదు. బాగా దాన్ని కంపోస్ట్తో కలిపి 15 రోజులు కాకపోతే నెల రోజులు వదిలేసి దాంట్లోకి ఇదంతా చేరినాక 4 రోజులు ఎక్కువైనా పర్లేదు, ఎక్కువ టైం ఇచ్చి మళ్ళీ వాడితే మీరు ఇప్పుడు చూస్తున్న రిజల్ట్ కనిపిస్తుంది ఫస్ట్ టైంలో. మెల్లమెల్లగా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అయిపోయాక ఈ పంట కాకపోతే నెక్స్ట్ పంటకి డెఫినెట్గా రిజల్ట్ చూస్తాం. బట్ ఫస్ట్ టైమే మంచి రిజల్ట్ చూడాలి అంటే ఛార్జింగ్ బాగా చేయాలి, ఓపిక్గా చేయాలి, తొందరలో అయ్యో చేసేసేయాలి అనే అది. So I was talking about the importance of charging biochar. Often we get carried away and we get hold of biochar, we want to get to the action and put it in the plants. But it's a very thirsty and hungry material. It will compete with the plant to absorb it until its belly is full. So we can't emphasize enough on the necessity to charge biochar before applying it in the farm. Especially మన రైతులకి ఇదేదో మంచి చేసేస్తుంది అని ఇస్తాం, అది వాళ్ళు చార్జ్ చేయకుండా వాడారు అంటే ఆ పంట మళ్ళీ నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి ఇప్పుడు ఉన్న పంటలో. సో దాన్ని బాగా దాంట్లోకి ఎరువు, తేమ, సూక్ష్మజీవులు అన్నీ వెళ్ళేంత వరకు మనం ఓపిక పట్టాలి. ఈ పంట కాకపోతే వేరే పంటకి, ఎందుకంటే అన్నీ లాస్ట్ మూమెంట్లో చేస్తాం మనం, అది షెడ్యూల్ అలా ఉంటుంది రైతులు. సో అందుకు ఏదో ఒకటి కానీలే అని వేస్తే ఆ పంట పోతే మళ్ళీ కొన్నిసార్లు రైతు పోయే అవకాశాలు వస్తాయి. సో అందుకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అది ఛార్జింగ్ చాలా ముఖ్యం. ఎక్కువ ఛార్జ్ చేసినా పర్లేదు కానీ తొందర తొందరలో మాత్రం చేయొద్దు, ఎవరికి చేయమని చెప్పకూడదు. ఇది ఒక్కటి దయచేసి గుర్తుపెట్టుకోండి.
సార్, ఇప్పుడు మనం చార్కోల్ అనేది ఇప్పుడు మనం కట్టెల నుంచి తీసుకొచ్చి ఏదైనా వేరే మనకి ఇన్పుట్ మామూలుగా బయట దొరుకుతుంది కదా మార్కెట్లో. ఇప్పుడు మామూలుగా ఇంపోర్టెడ్ కోల్ అనేది ఇండస్ట్రీస్ వాడుతుంటారు కోల్, అలాంటి కోల్ ఏమన్నా పని చేస్తుందా?
సో మూడు ఉన్నాయండి ఇక్కడ.
ఒకటి కోల్. కోల్ అంటే కొన్ని లక్షల సంవత్సరాల ముందు చెట్లు లోపల ఉండిపోయి అవి కంప్రెషన్ అయ్యి అక్కడే దాంట్లో ఆయిల్ కూడా ఎక్కువ ఉంటుంది. అది గని అంటే అది మినరల్ కోల్.
అవును.
అది వేరు. కట్టెలతో తయారు చేసిన బొగ్గు వేరు. కట్టెతో తయారు చేసిన బొగ్గు, బయోచారు రెండు అప్పటి వరకు ఒకటే. బట్ మనం బొగ్గు తయారు చేశాక దాన్ని మళ్ళీ ఏవో కాల్చడానికో ఇస్త్రీ చేసే పెట్టలకో వాడతాం. అప్పుడు దాన్ని మళ్ళీ కాలుస్తాము, మళ్ళీ అది కాలుష్యం అయిపోయి వెళ్ళిపోతుంది. బయోచార్ అనేది కట్టె బొగ్గే, చెట్ల వ్యర్థ పదార్థాల నుంచి వచ్చిన బొగ్గే, కానీ దాన్ని మళ్ళీ కాల్చం. కాల్చడానికి కాల్చాలనే ఉద్దేశం లేకుండా చేసిన కట్టె బొగ్గు అంతా బయోచార్.
ఓకే.
దాన్ని ఇలా వాడితే దాన్ని బయోచార్ అంటాము, అలా వాడితే అది చార్కోల్, అది ఫ్యూయల్ అయిపోతుంది. ఈ రెండు కోల్కి they are very different. Coal కాదు,
ఇప్పుడు మనకి ఇట్లో బయోచార్ బెటర్ అంటారా? మీరు బయట మనకి మార్కెట్లో దొరికే అదే ఖనిజాలు అని చెప్తున్నారు కదా, అది వాడకూడదు, అది not మంచిది
ఖనిజం మనం వాడలేం, అది మంచిది కాదు.
భూమిలో తయారయ్యేది ఫాజిల్ ఫ్యూయల్ అని అంటారు దాంట్లో. ఫాజిల్ ఫ్యూయల్లో రకరకాలు ఉంటాయి, పెట్రోలియం అట్లా ఒకటి, బొగ్గు కూడా ఒకటి, కోల్ అంటారు దాన్ని, COL ఇంగ్లీష్లో.
Coal,
దాన్ని తెలుగులో రాక్షస బొగ్గు అంటారు. రాక్షస బొగ్గు ఎందుకంటే అది డేంజర్. రాత్రి నేను మేడంకు ఎగ్జాంపుల్ చెప్తుండే, చాలామంది చనిపోయింది కూడా అలాంటి బొగ్గు పొయ్యిలు ఇళ్ళలో పెట్టుకొని దోమల కోసము పొగ పెట్టుకుంటే చచ్చిపోయారు. అదంత డేంజర్. అంటే అందులో వాలటైల్స్ ఉంటాయి రకరకాల, అందులో డేంజరస్ పొగలు ఉంటాయి, సరేనా. తర్వాత అది బరువు ఎట్లుంటుందంటే ఎవరినన్నా వేసి కొడితే ఒక గ్యారంటీ, అదే పొయ్యిల బొగ్గుతోటి కొడితే ఏ పొక్క పడదు.
కన్ఫర్మ్.
అర్థమైంది కదా. అంటే దాన్ని గుర్తుపట్టడం ఎట్లా అనే దానికి దాన్ని మర్చిపోండి, ఇక మన దానికి ఆ సంబంధమే లేదు.
అంటే సింగరేణి దొరుకుతుంది అదే సార్. ఫ్లయాస్ అని వస్తుంది కదా సార్ మామూలు, అది ఎట్లా ఫ్లయాస్?
అది కూడా వేరే.
fly ash.
ఇగో విభూది అంటాము, విభూది ఎట్లుంటుంది, ఎట్లుంటుంది కలర్ ఎట్లుంటుంది, తెల్లగా ఉంటుంది.
వైట్.
విభూది ఎండ్లకేంచి వస్తుంది, బొగ్గులకేంచి వస్తుంది. కానీ బొగ్గు విభూది ఒకటి కాదు. అయిపోయిందా?
వాళ్ళు ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పేది ఏంది, ఆ బొగ్గులో ఉన్న ఆ రంధ్రాల వలన మనం వేసిన మొత్తాన్ని అది పీల్చుకొని చెట్టుకి ఇస్తారు.
అందుకని అట్లా కాదు, ఫస్ట్ వీళ్ళకి రెండు డిఫరెన్సులు చెప్తున్నా, రెండే అడిగారు కదా. ఒకటేమో భూమిలోకించి వచ్చే బొగ్గు వాడొచ్చా అనేది అన్నారు, దాన్ని మర్చిపోమని చెప్పనీకి ఇప్పుడు చెప్పిన దాన్ని దీన్ని ఎట్లా గుర్తుపట్టాలని చెప్పిన. ఈ బొగ్గు ఏమో సాధారణ కండిషన్స్, అంటే భూమి మీద ఉండే ఈ గాలి ప్రెషరు అంటాం కదా, ఈ నార్మల్ ప్రెషర్లో బొగ్గు తయారయ్యింది. మనము చార్కోల్ అంటాం దాన్ని, ఇంగ్లీష్ పదం చార్కోల్. కోల్ వేరే, కోల్ మర్చిపోండి, చార్కోల్.
ఓకే.
మనం మామూలుగానేమో దాని బొగ్గు దీని బొగ్గు అన్నది కన్ఫ్యూజ్ అవుతుంది తెలుగులో.
కట్టె బొగ్గు అంటే సరిపోతుంది.
కట్టె బొగ్గు అని ఉండదు కరెక్ట్, అంటే కన్ఫ్యూజన్ ఉండదు, అది కరెక్ట్. అంటే పిడక బొగ్గు ఉంటుంది, రకరకాలు ఉంటాయిలేండి, బట్ కట్టె బొగ్గు అనేది ఒక పదం.
మన కండ్ల ముందర తయారు చేసుకునేది.
సో అదొక బొగ్గు అనుకోండి. సో ఇప్పటిదాకా మనం ఈడ బయోచార్ అనే పదం ఎందుకు వచ్చిందంటే, బయో అంటే ఏంది, జీవం.
జీవమా కదా? చార్ అంటే చార్కోల్ల చార్ అనే పదం. చార్ అంటే నల్లగా చేసే ప్రక్రియను చార్ అంటాం. మీరు రొట్టెను కాలుస్తే కూడా నల్లటి పుట్టుమచ్చలు వస్తాయా? వస్తాయా రావా నల్ల పుట్టుమచ్చలు?
వస్తాయి వస్తాయి.
వచ్చినాకనే రొట్టె కాలిందంటారా, లేకపోతే ఏ పుట్టుమచ్చ లేనిది కూడా బాగుందని తింటారా? తిడతారా లేదా నల్లగా కాకపోతే?
మంచిగా కాలేదు
అట్లనే ఎవరన్నా మక్క బుట్ట కాల్చినప్పుడు నల్లగా అయితేనే ఒప్పుకుంటారు, నల్లగా కాకుండా అట్లనే కాల్చినామని చెప్పి ఉడక ఇచ్చిర్రనుకో తింటారా మీరు? తిడతారా లేదా వాళ్ళను?
తిడతాం.
అంటే బొగ్గు తిననీకనే కదా మీరు ట్రై చేస్తారు. అర్థమైందా? ఇదంతా కూడా బొగ్గు చేసే ప్రక్రియలా అదే ఇంకా మొత్తం పెట్టిందనుకో పొయ్యిలో అట్లనే మక్కబుట్టను మొత్తం నల్లగా అవుతుందా లేదా?
అయిపోద్ది.
కొంచెం మాడితే ఓకే అంటాం, కానీ మొత్తం మాడితే తినలేం కాబట్టి అట్లా అనుకుంటాం. అంటే దేన్నైనా కూడా మనము పెంక మీద ఏదైనా పెట్టి మర్చిపోతే కూడా, ఎప్పుడైనా శనగలు గిట్టి వేస్తారు, ఏదైనా వేస్తుంటారు కదా, మర్చిపోయి ఎక్కడన్నా పోతే ఏమవుతుంది? రొట్టె కూడా అట్లేం పెడితే ఏమవుతుంది?
మాడిపోతుంది మేడం.
ఆ మాడడమే బొగ్గు తయారు చేయడం అని అంటాం. అయితే ఈ బొగ్గు ఏదైతే మేము మాట్లాడుతున్నామో ఈ బొగ్గు దాదాపు ఒక 350-400 టెంపరేచర్ నుంచి ఒక 750 టెంపరేచర్ మధ్యన తయారయ్యే బొగ్గుకి ఉన్నదే హయ్యెస్ట్ విలువ అని రీసెర్చ్లో చెప్పారు. బొగ్గును తయారు చేయాలంటే గ్యాస్ పొయ్యి మీద కూడా డైరెక్ట్ మన మీద కట్టెపుల్ల లేచి వెంటనే బొగ్గు తయారైందని నీళ్ళు పోయొచ్చు, కానీ అది 1100 డిగ్రీలు. కట్టెల పొయ్యిలో మనకు ఈ రేంజ్ ఏదైతే చెప్పిందో 350 నుంచి 750 అన్నాం కదా, అందుకే కట్టెల పొయ్యిల మీద వండింది దాని రుచి కూడా వేరే. అర్థమైందా? పప్పు ఉడకబెట్టినా ఎక్కువ టైం ఉంటుంది, ఖరాబ్ కాకుండా టైం ఎక్కువ పడుతుందేమో, కానీ దాని విలువలు దానికి ఉన్నాయి. ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
సో కాబట్టి ఆ టెంపరేచర్లు తయారైన దానికే ఈ రంధ్రాలు కానీ దాని గుణాలు కానీ దాని ఉపయోగాలు కానీ ఎక్కువగా ఉంటాయి.
సార్ ఇప్పుడు బొగ్గు బట్టీలు తయారు చేస్తాను కదా, దానిలో అవి బాగుంటాయా?
పర్ఫెక్ట్ అది కూడా. అయితే ఇందులో ఏమంటామంటే ఒక్కోసారి మనం తయారు చేసినాక ఆల్రెడీ ఇస్త్రీ పెట్టకో దేనికో అమ్ముకుంటారు, 25-30 రూపాయలు పెట్టి రైతుని 30 రూపాయలు పెట్టి కొనమంటే కొంటాడా?
కొనలేడు కొనలేడు.
అవుతుందా? మనం ఏం చేస్తాము? కాంప్రమైజ్ అవుతాం. ఎందుకంటే మనం టన్నులు టన్నులు వేయాలి, ఇదేం తక్కువ ఉంటుందా? ఒక ఎకరాలో ఎన్ని ఓ 4000 5000 టన్నులు ఉంటుంది ఇంత జానడు భూమి. మీరు జానడు మట్టి తీసుకుర్రు అనుకుందాం, తీసుకొని బరువు మొత్తం కొలుసు ఎన్ని టన్నులు ఉంటుంది? అందులో మీరు ఒక టన్ను వేయండి అంటే ఏ మూలకవుతారు? మీరు వేల టన్నులలో ఒక టన్ను బొగ్గేస్తే ఏదో మీద ఉన్నది కాబట్టి కనబడుతుంది, కలిసినాక ఏమైనా కనబడుతుందా? అంటే దీని విలువ దానికి ఉన్నది. ఓ 10 టన్నులు వేసినా అంతేం కనబడదు, మీద మీద నేను ఆడాడ కనబడుతుంది అంతే కదా.
సో అయితే మనకు ఎక్కువ దాని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనకు తక్కువ రేటు కావాలి, అర్థం చేసుకోండి. క్వశ్చన్ అంతా అదే. ఏమంటే ఇప్పుడు ఉన్నారు మనోళ్ళు అడవి కూడా మంట పెట్టి వచ్చి ఆ బొగ్గు పట్టుకొచ్చి వేసుకుంటారు. మనోళ్ళు ఏం పోయింది చేర ఏముంది, రాత్రిపూట అట్లా పోకుండా గీకేస్తాడు, పొద్దుడికల్లా ఎంత బొగ్గు అయితే అంత వేస్తాడు, మిగతాది అవుతుంది. ఏమవుతుంది, బూడిద అవుతుంది, ఇంకేమన్నా అవుతుంది, నాదేం పోయిందని చేసేవాళ్ళు ఉన్నారు మనోళ్ళు. అట్లా కావద్దని సుస్థిరంగా మన పంటల్ని ఇంత పత్తి కట్టి వచ్చింది, ఉత్త అగ్గిపుల్ల గీసి అట్లా పడేసే బదులు దాన్ని ఓ గుంతలో పెట్టి జర నీళ్ళు గిల్లో వేసినాం అనుకో ఇంత బొగ్గు అవుతుందని ఓ మాట. అట్లనే ఓ యాప చెట్టు ఏదో అడ్డం వచ్చింది, నీడు వచ్చింది, దాన్ని ఎట్లయినా తీయాలనుకురు, లేదా కూలిపోయింది గాలికి, దాన్ని కూడా కట్ చేసి ఇంత బొగ్గు చేసుకునేది ఒక చిన్న పద్ధతి. అంటే కొంచెం పద్ధతి ప్రకారం చేసుకుంటే మనకు ఆ బొగ్గు మంచిగా తయారవుతుంది. ఇది 1000 ఏళ్ళు ఉంటుంది అన్నాం కాబట్టి మన ముత్తాతనే వేసుడు మొదలు పెడితే ఈరోజు బొగ్గు వేయాలనే మాటనే ఉంటుంది. ఎందుకంటే అప్పటికే ఫుల్ బొగ్గే ఉంటుంది ఏడ చూసినా, అంతే కదా. అలా అంతగానే వేయలేదు కాబట్టి సరే ఇప్పుడు వేసుకుందాము, ఇప్పుడు అన్ని విధాలుగా మనకు లాభం అవుతుందని ఇప్పుడు మొదలు పెట్టినాం. ఫర్ ఎగ్జాంపుల్ మీ పిల్లలకు ఆస్తి ఇస్తారు అంటే ఒక 30 ఏళ్ళకు ఆస్తి ఇస్తారు. ఇది మునిమల్మన్ మునిమల్మన్ మునిమన్మలకు కూడా ఇచ్చినట్టు అవుతుంది ఉల్టా. అంటే ఒకళ్ళు మనోళ్ళు అమ్మకుంటే అంటే మంచిగా చేసి ఇచ్చినట్టు అవుతుంది. మంచిగా చేసి ఇస్తే విలువ ఉంటుందా, లేదా అప్పులు చేసి మనం ఇస్తే విలువ ఉంటుందా పిల్లలకి ఏదన్నా?
మంచిగా చేసిస్తే
ఆ మంచితనమే కదా వాళ్ళు గుర్తుపెట్టుకునేది. అరే మా తాత చూడు భూమిని బంగారం చేసి ఇచ్చిండు అంటారు. కానీ 70 ఏళ్ళల్లో ఈ 35 ఏళ్ళల్లో ఏం చేసినామో తెలుసా? ప్రతి ఒక్క తాత కూడా ఉన్న భూమిని పనికి రాకుండా చేసి విషతుల్యం చేసి అలా పిల్లలకి ఇస్తుండే. ఎంత అన్యాయమో చెప్పుండి. అటు పర్యావరణాన్ని చేస్తేమి, మన భూమిని చేస్తేమి, నీళ్ళని చేస్తేమి, అన్నీ చేసి ఇక వట్రా అని ఇస్తున్నాం. అందుకే వాళ్ళకి విలువ ఒకటే ఉంది, అమ్ముకుంటే ఎంత వస్తుంది అనే కాడికి వచ్చారు. తల్లిని అమ్ముకునేటోళ్ళని చూసిర్రు ఎన్నడన్నా? నేను కొంచెం ఎక్కువనే చెప్తున్నా మీకు అర్థం కానికి. తల్లి అంటారు కదా, అమ్ముకుంటే తల్లిదండ్రులు ఊరుకుంటారా? అరే భూమిని ఎట్లా అమ్ముతావు అంటామా లేదా? వాళ్ళు బతుకున్న రోజులు ఇప్పుడు అమ్మే కాడికే వచ్చారు కానీ దానికి విలువ అనేది లేదు. ఒక్కరోజు మట్టిలో కూర్చున్నది లేదు, ఆడ ఇట్లా వండుకున్నది కూడా లేదు ఇవాళ రేపు జనరేషన్స్. ఎందుకంటే దాన్ని ముడితేనే శానిటైజర్లు రుద్దుకునే జమానా, అవునా కదా? పిల్లగాడు మట్టి తినొస్తే ఆయన చెంప మీద ఒకటి కొడుతుందా, నోట్ల బ్రహ్మాండం చూస్తుందా తల్లి, అని హాస్పిటల్ పట్టుకపోతుందా? మట్టిని తింటే కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది ఇవాళ. మీరు ఏ వరి పొలంలో నీళ్ళు తాగుంటే నేను బెట్టు కడితే ఏ మనిషి కూడా రెడీ లేడు తెలుసా. ఏ గులకలు వేసిండో అవుట్ అవుతామని డౌట్ ఉందా లేదా? వెనకట్లెక్క మీరు పోయి నీళ్ళు తాగేటట్టు ఉందా శల్మలల్లో?
లేదు,
పోయిందా జమానా?
పోయింది
మరి ఏడున్నది అంటే మనకు అంత డౌట్ఫుల్ క్రియేట్ చేసుకున్నాం మన పర్యావరణాన్ని. అందుకే మనంత గలీజ్ మనుషులు లేరు ఇప్పుడున్నోళ్ళు. పాతోళ్ళు మంచిగా ఇచ్చిర్రు. 5000 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసిన, కాకతీయుల జమాల నుంచి వ్యవసాయం చేసిన వాళ్ళు ఎప్పుడు దాని సత్వ పెంచి ఆ రాళ్ళు రప్పలు కూడా ఏరి, అనంతపూర్లో రాళ్ళు ఏరే ప్రోగ్రాం కూడా ఉండే. అతిగా రాళ్ళు ఉండి పొలానికి అడ్డం వస్తే కూడా ఇట్లా ఏరి ఇట్లా గోడలు కట్టినవి కూడా ఉండే. అట్లా మంచిగా చేసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ చరిత్రలో ఈ 35-40 ఏళ్ళ నుంచి చేసిన వాళ్ళు అయితే అందరు culprit the so called green రెవల్యూషన్లో భాగమైన వాళ్ళ కాడికి అని చెప్తున్నా నేను. సుస్థిరత అనేది లేనప్పుడు గ్రీన్ అనేది ఎట్లా వస్తుంది మీరు చెప్పండి? విషతుల్యం చేసినాక గ్రీన్ అనేది ఎట్లా వస్తుంది మీరు చెప్పండి? ఆ పదం వాడవచ్చా? ఇంకేదో పదం వాడేది ఉండే లాజికల్గా. అవన్నీ పక్కన పెట్టి మిల్క్ రెవల్యూషన్ అన్నారు. ఇలా మిల్క్ మిల్కేనా? నేను అనొద్దు కానీ బియాండ్ మాట్లాడుతున్నా. అన్ని డూప్లికేట్ పాలే కదా ఎక్కువ మటుకు, అసలైన పాలేడు. నేను దానికి ఇచ్చే సూదులేంది, హార్మోన్ లేనిది, అది అసలు పశువేనా? దానికేమైనా విలువ ఉన్నదా బతకనీకే? పశువు లెక్క కూడా బతికే విలువ లేదు ఇవాళ, అవునా కదా? దాన్ని కూడా కమర్షియల్ దాని లెక్కేసి రక్తం పిండుడు ఒకటే తక్కువ ఉన్నది పిండిటోనికి, అర్థమైంది కదా, పాలు పిండే కానీ. సో ఇది పరిస్థితి. ఓకే.